ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సత్యసాయి పరబ్రహ్మణే నమః. స్వామి సన్నిధిలో సుమారుగా 3 దశాబ్దాల పాటు విశేష సేవలు చేసినటువంటి ప్రొఫెసర్ కామరాజు అనిల్ కుమార్ గారి పుట్టినరోజు అక్టోబర్ 25, 1942. ప్రొఫెసర్ అనిల్ కుమార్ గారు అంటే శ్రీ సత్యసాయి భక్తులు అని, గొప్ప అనువాదకులు అని, ఆంధ్ర ఆంగ్ల భాషా కోవిదులు అని లోకానికి పరిచయము. స్వామివారి తెలుగు దివ్య ప్రసంగాలను ఇంగ్లీషులోనికి అనువాదము చేస్తూ ఉండేవారు. దేశ విదేశాలలో స్వామివారి భక్తులు ఉండటము, వారందరూ కూడా అనిల్ కుమార్ గారి అభిమానులు కావటము విశేషము. స్వామివారి దివ్య పదాలకు ఇంగ్లీషు సరితూగే పదాలు కంప్యూటర్ కంటే వేగంగా అనిల్ కుమార్ గారి నోటి నుండి వచ్చేవి. ఆ పదాలు వారిని ప్రాధేయపడుతూ నన్ను వినియోగించుకోండి, నన్ను ఉపయోగించుకోండి అన్నట్టు ఉండేవి. సాక్షాత్తు సత్యసాయి భగవానునిచే అనేక పర్యాయాలు ప్రశంసలు పొందిన ధన్యజీవి ప్రొఫెసర్ అనిల్ కుమార్ గారు. ప్రొఫెసర్ అనిల్ కుమార్ గారి మాతృమూర్తి సరోజినీదేవి గారు, తండ్రి గారు బాపయ్య గారు. ఈ పుణ్య దంపతులకు అనిల్ కుమార్ గారు రెండవ కుమారుడు. వీరికి ఒక అన్నగారు, ఒక తమ్ముడు, ఒక సోదరి ఉండేవారు. అనిల్ కుమార్ గారు ఆంధ్ర రాష్ట్రంలోని ఆంధ్ర క్రిస్టియన్ కళాశాల గుంటూరులో విద్యార్థిగా గ్రాడ్యుయేషన్ అక్కడ చేశారు. అనంతరము ఆంధ్ర యూనివర్సిటీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. అలాగే అనంతరము గుంటూరులోని తాను విద్యను అభ్యసించిన క్రిస్టియన్ కాలేజీలోనే బోటనీ లెక్చరర్గా 26 సంవత్సరాలు పనిచేశారు. ఆ తరువాత Shri Sathya Sai Institute of Higher Learning బెంగళూరులో ప్రిన్సిపాల్గా 6 సంవత్సరాలు పనిచేశారు. ఆ తరువాత స్వామివారి ఆదేశము మేరకు 1995వ సంవత్సరం నుండి ప్రశాంతి నిలయంలో Shri Sathya Sai Institute of Higher లెర్నింగ్లో బయోసైన్స్లో faculty మెంబర్గా పనిచేశారు. ప్రొఫెసర్ అనిల్ కుమార్ గారు బ్రహ్మ సమాజ సిద్ధాంతాలు కలిగినటువంటి కుటుంబం నుంచి వచ్చారు. వీరిది ఏకేశ్వరోపాసన, నిరాకార నిర్గుణ నిరంజన భగవత్ తత్వాన్ని మానసికంగా ఆరాధించే విధానము. యజ్ఞయాగాది క్రతువులు కానీ, కర్మకాండ కానీ, పూజలు కానీ వీరి బ్రహ్మ సమాజ సిద్ధాంతానికి నిషేధము. సర్వమత సమన్వయమును పాటిస్తూ సాంఘిక పరిణామము వారి ప్రధాన అంశముగా ఉండేది. వీరి తాతగారు శ్రీ కందుకూరి వీరేశలింగం గారి వద్ద పనిచేయటం జరిగింది. వీరందరూ కూడా కలకత్తాలో రాజా రామ్మోహన్ రాయ్ గారి నేతృత్వములో బ్రహ్మ సమాజములో శిక్షణ పొందినటువంటి కుటుంబము. అనిల్ కుమార్ గారు అంటారు, ఈ బ్రహ్మ సమాజ సిద్ధాంతం కలిగిన కుటుంబం నుంచి రావడం వలన దేవుడికి ప్రదక్షిణ కూడా ఎలా చేయాలో తెలియదు, యజ్ఞోపవేతము లేదు, ఉపనయనములు లేవు, పంచపాత్ర అంటే ఏమిటో తెలియదు, ఎప్పుడూ కేశవ నారాయణ అని ఆచమనం చేయలేదు, కర్మకాండ లేదు, చనిపోయిన వారికి తద్దినములు లేవు, అంతా ఆశ్రుతర్పణాలు మాత్రమే. మా సర్వమత సమన్వయము వలన మమ్మల్ని క్రిస్టియన్లు బాగా ప్రేమించేవారు. వారు మా ఇంటికి, మేము వారి ఇంటికి రాకపోకలు సాగిస్తూ ఉండేవారము అని అంటారు అనిల్ కుమార్ గారు. 1972లో వీరి శ్రీమతి అయిన విజయలక్ష్మి గారికి విపరీతమైన నడుము నొప్పి రావడము మూలాన ప్రభుత్వ హాస్పిటల్లో అక్కడ గుంటూరులో జాయిన్ చేసి అక్కడ ఆపరేషన్కి సిద్ధంగా చేస్తున్నటువంటి రోజున ఆ సందర్భములో ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఖండూభాయ్ దేశాయ్ గారు గుంటూరు విచ్చేస్తున్న సందర్భములో వారి ఆంగ్ల భాషకు తెలుగు అనువాదము చేయటానికి వీరిని పిలవటము, వీరు కాదనలేక అక్కడికి వెళ్ళటము, ఇంతలో ఇక్కడ ఆపరేషన్ జరగటము, డాక్టర్లు అభినందించటము, వారి యొక్క దైవభక్తికి ఆపరేషన్ చక్కగా అయింది అని చెప్పటము ఒక విశేషము. సత్యసాయి బాబా గారిని అంగీకరించకపోవడమే కాకుండా వారిపై అనేక వ్యతిరేక భావాలు కూడా వీరికి మొదట్లో ఉండేవి. వారి జుట్టు అదొక రీతిలో వ్యంగ్యంగా ఉంటుందని అంటూ ఉండేవారు. ఒకసారి వారి క్లాసులో ఒక మహిళా విద్యార్థిని మెడలో సత్యసాయి బాబా వారి లాకెట్టు ధరించటం చూడగానే ఆమెను క్లాసు నుండి బయటకు పంపించారు. సత్యసాయి బాబా వారి భజన ఒకసారి గుంటూరు రైల్వే స్టేషన్ దగ్గరలో శ్రీ రామ వైశ్య ధర్మ సత్రములో జరుగుతూ ఉండటము, కాకతాళీయంగా అక్కడికి వెళ్ళి కాసేపు భజనలో కూర్చోవటము, అది వీరి జీవితంలో మొట్టమొదటిసారి స్వామి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విషయము. వీరి శ్రీమతి ఆరోగ్య నిమిత్తము, వారి కోరిక నిమిత్తము పుట్టపర్తి స్వామి దగ్గరికి వెళ్ళినట్లయితే మరింత ఆరోగ్యము మెరుగుపడుతుంది అని భార్య ఒత్తిడి వలన మొట్టమొదటిసారిగా 1972లో పుట్టపర్తి చేరటము, వెళ్ళటము జరిగింది. అప్పుడు పూర్ణచంద్ర ఆడిటోరియము నిర్మాణము జరుగుతూ ఉంది. భార్య కోరికపై పుట్టపర్తి చేరినటువంటి అనిల్ కుమార్ గారు భార్యతో కొన్ని షరతులు విధించడం జరిగింది. నన్ను పుట్టపర్తిలో మందిరంలోకి రమ్మని, స్వామికి నమస్కారం చేయమని బలవంతం చేయకూడదు. కాలేజీలో ఉద్యోగం చేస్తున్నాను కనుక అక్కడ 4 రోజులకు మించి సెలవు అవకాశం ఉండదు. కాబట్టి నేను వెంటనే తిరుగు ప్రయాణం అవుతాను, నువ్వు అభ్యంతరం పెట్టకూడదు అన్నారు. పుట్టపర్తిలో స్వామివారు దర్శనమిస్తున్న సందర్భములో తలవని తలంపుగా స్వామికి నమస్కరించి, నా భార్యకు ఆరోగ్యము చేకూరితే నీ లీలలు నీవు సత్యము అని నేను నమ్ముతాను అని మనసులో తలుచుకున్నారు. కొద్ది మాసాల తరువాత వారికి సంపూర్ణ ఆరోగ్యము లభించటము, అనిల్ కుమార్ గారికి స్వామి ఎడల పరిపూర్ణ విశ్వాసము కలగటము, పుట్టపర్తి రావడము ప్రారంభమైంది.
గుంటూరులోని ప్రొఫెసర్ అమరేంద్ర గారు, జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు, జమ్మలమడక మాధవరామ శర్మ గారు, వీరందరూ కూడా ప్రొఫెసర్ అనిల్ కుమార్ గారి గురువులు. వీరు సత్యసాయి సమితులకు ఉపన్యాసాలకు వెళ్ళినప్పుడల్లా అనిల్ కుమార్ గారిని కూడా వెంట పెట్టుకుని తీసుకువెళ్లేవారు. స్వామి సాహిత్యము చదువుకొని నేను కూడా ఉపన్యాసాలు చెప్పటము బాగుంటుంది అని చెప్పి భావించి స్వామి సాహిత్యాన్ని బాగా అధ్యయనం చేయటము చేసేవారు. అమరేంద్ర గారు గుంటూరు ఆంధ్ర క్రిస్టియన్ కాలేజీలో లెక్చరర్గా చేశారు. పుట్టపర్తి శ్రీ సత్యసాయి కాలేజీలో మొట్టమొదటి ప్రిన్సిపాల్గా పనిచేశారు. ఒకసారి హిందూపురంలో రామాయణం మీద ఒక ప్రత్యేక సదస్సు జరిగింది ఒక వారం రోజుల పాటు. ఆ కార్యక్రమానికి దివాకర్ల వెంకటావధాని గారు, బిరుదురాజు రామరాజు గారు, జీవి సుబ్రహ్మణ్యం గారు, డాక్టర్ హేమలత గారు, రత్నాకర బాలరాజు గారు, ఇలాగ అనేక మంది ఉద్దండులు పాల్గొన్నారు. ఆ సదస్సులో ప్రొఫెసర్ అనిల్ కుమార్ గారు కూడా ఒక వక్తగా పాల్గొనటము, వారందరి మన్నన పొందటము, ఆ తరువాత స్వామివారు అభినందించటము జరిగింది. 1978వ సంవత్సరము దుర్గాష్టమి నాడు ఒకసారి స్వామి అనిల్ కుమార్ గారిని పిలిచి, నువ్వు కాళ్ళు చేతులు ఆడించి డ్యాన్సు చేస్తావుట కదా అని అన్నారు. అలా కాదు, స్టడీగా నిలబడి మాట్లాడాలి, డ్యాన్సు చేయకూడదు అన్నారు. ఈ హెచ్చరిక ఎందుకు చేశారో తెలియదు కానీ దుర్గాష్టమి మధ్యాహ్నం 1 గంటకు కస్తూరి గారితో కబురు పంపి సాయంత్రము పూర్ణచంద్ర ఆడిటోరియంలో మాట్లాడమని ఆదేశించటము జరిగింది. ఇది 1978. మొట్టమొదటిసారి ప్రొఫెసర్ అనిల్ కుమార్ గారు స్వామి సన్నిధిలో పుట్టపర్తిలో ఆంగ్ల భాషలో ప్రసంగించారు. స్వామివారు ఆశీర్వదించి ఆ తరువాత విజయదశమి నాడు తెలుగులో మాట్లాడవలసిందిగా స్వామి కోరటము, అనిల్ కుమార్ గారు తెలుగులో మాట్లాడటము జరిగింది. 1980వ సంవత్సరములో శ్రీ సత్యసాయి సంస్థలలో ఆంధ్ర రాయలసీమలకు శ్రీ సత్యసాయి సంస్థలకు ప్రొఫెసర్ అనిల్ కుమార్ గారు జోనల్ కన్వీనర్గా నియమింపబడ్డారు.
1982-84 మధ్య స్టేట్ కన్వీనర్గా, 84-85 మధ్య స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా, 85-89 కాలంలో ఆంధ్ర రాష్ట్ర సత్యసాయి సేవా సంస్థల రాష్ట్ర అధ్యక్షులుగా వ్యవహరించారు. 1989లో బెంగళూరులోని వైట్ ఫీల్డ్లోని కళాశాలకు ప్రిన్సిపాల్గా జాయిన్ అయ్యారు. స్వామివారి ప్రతినిధిగా అనేక దేశాలు పర్యటించారు. ముఖ్యంగా America, Japan, Hong Kong, Thailand, Singapore ఇలా అనేక దేశాలలో జాతీయ సదస్సులలో స్వామి ప్రతినిధిగా, అంతేకాకుండా స్వామివారి దివ్య సందేశాన్ని అక్కడ వినిపించటము, మానవతా విలువల గురించి ప్రసంగించటము జరిగింది. 1995 సంవత్సరములో స్వామివారి 70వ జన్మదిన ఉత్సవము సందర్భంగా బెంగళూరు నుండి పుట్టపర్తికి ప్రొఫెసర్ అనిల్ కుమార్ గారు ట్రాన్స్ఫర్ అయ్యారు. పుట్టపర్తిలోని కాలేజీలో ఫ్యాకల్టీ మెంబర్గా పనిచేశారు. ప్రశాంతి నిలయములో వరల్డ్ కౌన్సిల్ను ఉద్దేశించి స్వామివారి ప్రసంగాన్ని ఆంగ్లంలోనికి తర్జుమా చేశారు. అలాగే రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రంలోని ప్రతి గ్రామము, ప్రతి పట్టణము వారు పర్యటించి సత్యసాయి సేవా సంస్థలలో ఒక కీలకమైన పాత్రను పోషించి అందరి అభిమానాన్ని చూరగొన్నారు. స్వామి సన్నిధిలో అనేక విశేషాలు చాలా దగ్గర నుండి దర్శించినటువంటి ధన్యులు. కొడైకెనాలులో ఒకసారి దశరథ మహారాజు శ్రీరామునికి వసగినటువంటి ఉంగరము, అలాగే జనక మహారాజు రాముల వారికి వసగినటువంటి ఉంగరము, సీతమ్మవారి చూడామణి, రావణాసురుడు ధరించినటువంటి మాల, మరొక సంవత్సరము కంసుని అంగుళీయకము, రేవతి బలరాముల వివాహ సందర్భములో బ్రహ్మ వారికి అందించినటువంటి బహుకృతి, ఇలా ఒకసారి పెద్ద కోడిగుడ్డు సైజును మించినటువంటి వజ్రము, ఇలా ఎన్నెన్నో వస్తువులను స్వామి సృష్టిస్తూ చూపిస్తూ ఉండగా అతి సన్నిహితంగా మెలిగినటువంటి ధన్యజీవులు ప్రొఫెసర్ అనిల్ కుమార్ గారు.
వారి చివరి శ్వాస వరకు సత్యసాయి భగవానుణ్ణి ఆరాధించి స్వామి యొక్క దివ్య వైభవములో విశేషమైనటువంటి పాత్ర పోషించిన ధన్యజీవులు కామరాజు అనిల్ కుమార్ గారు. ఏప్రిల్ 3, 2024వ సంవత్సరం నాడు స్వామివారిలో ఐక్యమయ్యారు. జై సాయిరాం.